అదేవిధంగా గతంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యులుగా ఆయన మీరు మీద వ్యాఖ్యలు చేసినప్పుడల్లా శ్రీనివాసరెడ్డి గారు కూడా గౌరవ శాసనసభ్యులు మీ మీద పర్సంటేజ్లు ప్రసన్నని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈరోజు కొత్తగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆ వ్యాఖ్యలు చేసింది అవాస్తవా కాదా ఆలోచన చేయమంటామన్నా. అంతకుముందు కూడా అందరూ కూడా చేశారు మీ మీద పర్సంటేజీలు ప్రసన్న పర్సంటేజీలు ప్రసన్న. అంతేగాని ఈరోజు వాంటెల్లిగా మా యొక్క శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మిమ్మల్ని పర్సంటేజీలు ప్రసన్న అని ఆమె పిలిచిన బిరుదు కాదు. ఆ బిరుదు మీకు అంత ముందుంటే ఆ బిరుదుని మళ్ళీ రిపీట్ చేసిందే కానీ ఆమె ఈరోజు కొత్తగా మీకు మెడలు ఇచ్చింది కాదు. కానీ మీరు చెప్పచ్చు, ఏదైనా కోవూరులో అవినీతి జరిగింది, ఇసుక ఎత్తేస్తున్నారు, గ్రావులు ఎత్తేస్తున్నారు, కింద స్థాయిలో అవినీతి జరిగిపోతుంది, మీరు పెట్టిన కోవట్లు అందరూ అవినీతి చేస్తున్నారు, ఎన్నో చెప్పుకోవచ్చు. కానీ అది వదిలేసి నీ తోబుట్టు అని కూడా చూడకుండా నీ తోబుట్టు అని చూడకుండా నువ్వు మాట్లాడితే అరవై సంవత్సరాల రాజకీయ ఇండస్ట్రీ, మా నాన్న సమితి ప్రెసిడెంట్, మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు, మంత్రులు చేసామని చెప్పుకుంటూ ఒక సోదరుని కూడా చూడకుండా మీ తండ్రి చెల్లెలు ఆ ఇంటికి కోడలకు వస్తే అదే ఇంటికి మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా కోడలుగా వచ్చారని మాటని మర్చిపోయి, ఉచ్చ నీచాలు మర్చిపోయి ఒక సోదరిని మీరు మాట్లాడిన విధానం చూస్తే ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్లు, వివిధ స్థాయిలో ఉన్న ప్రతినిధులు అందరూ కూడా ఈరోజు ముక్త ఖండంతో ఖండించారంటే అది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అంటే కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వేమిరెడ్డి దంపతులకున్న బ్రాండు అదిని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఏదో ఫోన్లో మమ్మల్ని విచారించారని చెప్పుకున్నారే కానీ ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పబ్లిక్గా పత్రికా ప్రకటనలో ఎక్కడ కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద అతను మాట్లాడింది కరెక్టు, అతను మీద ఇంటి మీద దాడి చేసిన విషయం ఈ రోజు కూడా ఖండించలేదు మీ రాష్ట్ర అధ్యక్షుడు అంటే ఆలోచన చేసుకో ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు చేసిన తప్పు అని కూడా మీ అధ్యక్షుడు కూడా గ్రహించున్నాడని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు.